Hi hi, we are doing అది స్ప్రే నువ్వు దూరం నుంచి కొడుతున్నావు, దగ్గర దానికి ప్రిజర్వ్ అవ్వాలి. కళ్ళు తెరవండి.
Done. Makeup man.
Spray.
Makeup women.
Yes, okay, అయిపోయింది.
బాస్ అందరికీ ముద్దు అనేది అందరికీ అలవాటు అయిపోయింది. మనం కంటిన్యూ చేద్దాం. చలే చలే తొందరగా కానీ ఇంతసేపా చెప్పిన రెండు సెకండ్లో టప్పని మారిపోవాలి ఆ డ్రెస్.
చలో
గ్యాప్ ఇచ్చేస్తే చాలు మహేష్ బాబు ప్రభాస్ ఉంటాడు.
ఇలియానే డ్రెస్ వేసుకొని ఇదే
అనుకుంటా వచ్చా.
సార్ మేకప్ మంచిది
ఏ అందరూ ఆ మేకప్ కిట్ మన ఎవరు రాఖీ చెప్పాడు చూడండి, అది బాగుంది. అది అలా
గ్రూప్లో పెట్టిన
సార్.
తెచ్చేసుకోండి మేకప్ కిట్,
మేకప్ బాగాలేదా?
బ్రహ్మాండం ఉంది.
నేనే
ఏది రాఖీనా? మేకప్ వేసాడా? కనపడలేదు నాకు మేకప్.
అదే నేను వేసా సార్, ఇంత వేసా. అది పడదు మేకప్.
ఇట్లా కాదు మేకప్ వేయాల్సిందే, తను చేస్తే ఎట్లుంటుంది, బ్రహ్మాండం ఉంటుంది. రెడ్డి గారికి ఎవరు వేసారు కానీ అదిరిపోతుంది మేకప్.
నేనే.
అవునా? సగం నువ్వు వేసే సగం అక్కేసిందా?
ఆహా, ఇటు సైడ్
మీరెవరు?
టైంపాస్ డైలాగ్స్ పక్కన పెట్టి చెప్పేది విను. గుండుపాస్ అనేటోడి దగ్గర ఓ పురాతన విగ్రహం ఉంది.
ఫస్ట్ డైలాగ్ చెప్పు చెప్తా.
అది నేను చేతికి వస్తే యాభై కోట్లు నీ సంకలోకి వస్తాయి అనగానే యాభై కోట్ల యాభై కోట్ల నోరు మూసుకో,
హలో, పెట్టుకో బటన్స్. అట్లా కట్టు ఉండొచ్చు, ప్రాబ్లం లేదు. కానీ ఇది మనకు విరుద్ధమే. నువ్వైతే షర్ట్ ఇప్పు, లేకపోతే బటన్లు పెట్టుకో.
నిన్నెలా నమ్మాలి? అడగను.
ఎందుకు వచ్చిన గొడవలు పెట్టేసుకుంటాడు.
ఫస్ట్ డైలాగ్ హలో, తర్వాత ఎస్ కాల్ మీ బొంగు.
Yes,
Call me
hello,
hello
Bonguswamy మాట్లాడేది అంతేనా?
బొంగు స్వామిని మాట్లాడేది మాట్లాడేది బొంగు స్వామ.
బొంగుస్వామి మాట్లాడేది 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 Bonguswamy.
Call me Bongu, call me Bongu.
Yes, call me Bongu. రెండు రావాలి. ఎస్, కాల్ మీ బొంగు. అంతవరకు చేద్దాం. కట్, రెడీ, చలో చలో రమ్మా. స్లైడ్ వేసుకోండి, స్లైడ్ వేసుకోండి. ఇటు పెడదామా?
గిర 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 తిరగలిలాగా తిరిగి
ఇటు పెడితే మళ్ళీ అదే ప్రాబ్లం కదా. అటు నుంచి పెడితే నీకు ఈజీగా ఉంటుంది. హ్యాంగింగ్.
నీకు ప్రాబ్లం ఉండదు. అవన్నీ ఎక్కడ కూర్చోవడానికి కూర్చోవచ్చు ప్రాబ్లం. పెట్టేసి ఇక్కడ పెట్టి ఈ నుంచి ఇలా ప్యానింగ్ చేసుకుని సింపుల్ కదా. ఆ ఆ ఏరియాకి లాక్ చేసి.
ఎక్కడ పోకు చరణ్? Bye bye. అది లాక్మే కాదు, లాక్మే కాదు.
గొప్ప.